ఈరోజు నేను ధూపం ఎలా వేస్తానో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ధూపం కప్ వెలిగిస్తాను. ఈ కప్స్లో ఆల్రెడీ కొద్దిగా సంభ్రాణి వస్తుంది. నా పూజ అయ్యేంత వరకు అది సరిపోతుంది. దాంట్లో ఉన్న సంభ్రాణి అయిపోయాక కప్ అంతా ఇంకా మండుతూ ఉంటుంది. అప్పుడు నేను రెడీ చేసిన సంభ్రాణి మిక్స్ని వేస్తాను. ఎలా చేశాను అంటే, ఫస్ట్ సాంబ్రాణిని బాగా పొడిలాగా దంచుకొని ఆ పౌడర్లో కొన్ని కర్పూరం బిళ్ళలు పొడిగా చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా జవాది పౌడర్ కూడా వేసి అన్నీ బాగా కలిపి ఒక బాక్స్లో వేశాను. ఫస్ట్ చేసిన రోజు పౌడర్ లాగే ఉంది, బట్ ఇది ఇలా స్టిక్గా అవుతుందని అస్సలు అనుకోలేదు. తీసి వాడుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా బట్ స్మెల్ మాత్రం చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇల్లంతా కూడా ఒక డివైన్ స్పేస్ లాగా మారుతుంది. ఒకవేళ మీరు ఫాలో అవ్వాలి అనుకుంటే నా సజెషన్ ఏంటంటే, మీరు అన్ని మిక్స్ చేయకుండా అన్ని సపరేట్గా ఒక పించ్ క్వాంటిటీలో వేయండి. సంభ్రాణి కొద్దిగా, ఒక కర్పూరం బిళ్ళ పొడి చేసి ఇంకా కొద్దిగా జవాది పౌడర్, ఇలా సపరేట్గా వేసినా అదే స్మెల్ వస్తుంది. లేదు నాలాగే చేయాలి అనుకుంటే పేపర్లో వేసి దంచుకొని ఒక ఎయిర్ టైట్ గ్లాస్ కంటైనర్లో వేసుకోండి. వైడ్ ఓపెన్ ఉన్న గ్లాస్ జార్ చూస్ చేసుకోండి. అండ్ పొడి చేయాలి అని మిక్సీ మాత్రం అస్సలు యూస్ చేయకండి. స్మెల్ చాలా రోజుల వరకు ఉంటుంది, ఫుడ్కి వాడుకోలేము. ఈ ఐటమ్స్ అన్ని పూజా స్టోర్స్లో తీసుకున్నాను.